హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మార్నింగ్ అయితే మనకి వంట అయితే అయిపోయింది ఆల్మోస్ట్. అయిపోయిన తర్వాత కొంచెం ఇలాగ తాలింపు పెడుతున్నాను అనమాట. పెరుగు అంటే మజ్జిగ చారు ఉంటుంది కదా, మజ్జిగ చారు చేస్తున్నాను. ఆల్రెడీ నేను అరటికాయ ఫ్రై చేసేసా, అలాగే టిఫిన్ ఉప్మా చేసేసాను. అరటికాయ ఫ్రై చేశాను, పప్పు టమాటా వేసాను, కొంచెం మజ్జిగ చారు చేయాలనిపించింది చేసా. ఈ లోపల పార్లర్కి వచ్చేసాను అనమాట. హెయిర్ కట్స్ అవి చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాయి. సో ఈ అమ్మాయి పాపం చాలాసార్లు ఫోన్ చేసిందన్నమాట. కొంచెం లేట్ అయినా సరే వచ్చేసా. హెయిర్ కట్ తక్కువ వాల్యూమ్ ఉంది కదా, ఈ తక్కువ వాల్యూమ్ వాళ్ళకి ఎప్పుడు మనం ఫెదర్ కట్ చేస్తే వాల్యూమ్ ఎక్కువ కనిపిస్తుంది అన్నమాట వాళ్ళకి. సో లెంగ్త్ పోకుండానే చేస్తూ ఉంటాను. మోస్ట్లీ నేను లెంగ్త్ ఎక్కువ కట్ చేయను, లెంగ్త్ పోకుండానే ఉన్న హెయిర్ని వాల్యూమ్ వచ్చేలా చేస్తాను అన్నమాట. సో అందుకే ఫెదర్ కట్ చేయడం వల్ల మనకి ఏంటంటే బెనిఫిట్, వాల్యూమ్ వస్తుంది. అట్ the same time మనకి స్ప్లిట్ ఎండ్స్ ఏమైనా ఉన్నా సరే అన్నీ రిమూవ్ అయిపోతుంది. ఇంచుమించు అంత హెయిర్ కట్ అవుద్ది అన్నమాట, ప్రతి హెయిర్ కట్ అవుద్ది, ఇంచుమించుగా కట్ అవుతుంది. సో అందుకే నేను ఎక్కువ సజెస్ట్ చేసేదే నేను ఫెదర్ కట్ సజెస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఫెదరు కమ్ లేయర్స్ రెండు కలిపేస్తూ ఉంటాను, అప్పుడు ఇంకొంచెం మనకి బాగుంటుంది. సో చాలామంది అపాయింట్మెంట్ తీసుకునే వస్తారు హెయిర్ కట్స్కి అయితే, ఎందుకంటే ఒక్కొక్కసారి నేను వేరే బ్రాంచ్లు ఉంటాయి కాబట్టి ఆ బ్రాంచెస్కి వెళ్తూ ఉంటాను కాబట్టి అపాయింట్మెంట్తోనే వస్తారు. సో తిని కూడా క్యాంప్ వెళ్ళిపోతుందంట ఈ అమ్మాయి. Two o'clock train madam urgent అంటే వచ్చా, గబుక్కని వచ్చి చేసేస్తున్నాను. సో నేనైతే జనరల్లీ హెయిర్ డ్రయ్యర్ కూడా యూజ్ చేయను, ఎందుకంటే హెయిర్ డ్రయ్యర్ యూజ్ చేస్తే లుక్ మనకి బాగుంటుంది, కానీ తర్వాత ఏంటంటే స్ప్లిట్ ఎండ్ వచ్చేస్తుంది అనమాట, ఆ చివర్లన్నీ బ్రేక్ అయిపోతాయి. నేను ఓన్లీ కట్ చేసి మాత్రమే విడిచిపెడుతుంటా, అందుకే ఎప్పుడు చెప్తూ ఉంటాను వితౌట్ హెయిర్ డ్రయ్యర్ అనే పెడతాను అనమాట. ఇప్పుడు నేను హెయిర్ డ్రయ్యర్ లేకుండానే నేను హెయిర్ కట్ అనేది కంప్లీట్ చేస్తాను. సో ఫైనల్లీ మనకి ఒక చిన్న యూ షేప్ ఒకటి కింద పెడుతున్నాను. అయితే హెయిర్ కట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఐబ్రోస్ కంపల్సరీ నేనే చేయాలి అంటే నేను చేస్తున్నా. కొంతమంది కంపల్సరీగా మీరే చేయాలి మేడం అని అడుగుతూ ఉంటారు, అలాంటి వాళ్ళకి చేస్తూ ఉంటాను. అందరికీ చేయాలంటే టైం సరిపోదు, సో కష్టం కాబట్టి కొంతమందికి చేస్తుంటా. సో ఐబ్రోస్ అయితే అవుతున్నాయి, పక్కన హెన్నాలు అవి అవుతున్నాయి అన్నమాట. ఐబ్రోస్ కూడా కొంచెం చాలా జాగ్రత్తగా ఎప్పుడూ చేయాలి. ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నా ప్రతి ఐబ్రో చాలా పర్ఫెక్ట్ ఉండాలి నాకైతే. తర్వాత ఇంకా వచ్చేవాళ్ళు నెయిల్ పాలిష్లు అవి చూస్తూ ఉంటారన్నమాట. ఇవి కూడా మంచి కలెక్షన్ పెడుతూ ఉంటాను ఎప్పుడు నేను. సో చాలామందికి కొత్త కలెక్షన్ వచ్చిన వెంటనే కాల్ చేయమని చెప్తూ ఉంటారు.
మంచి మంచి కలర్స్ ఉంటాయన్నమాట ఇవన్నీ. ప్లస్ రీజనబుల్ ప్రైస్లో కూడా ఉంటాయి కాబట్టి డిఫరెంట్గా ఉంటాయి చూడండి. సంథింగ్ గోల్డ్, ఇది చాలా బాగుంటుంది. సో ఇది సింగిల్ కలర్ కన్నా ఒక బ్లాక్ పక్కన గోల్డ్ కానీ రెడ్ పక్కన గోల్డ్ కానీ వేస్తే క్రాస్గా చాలా బాగుంటుంది. అలానే కొన్ని కొన్ని లిప్స్టిక్స్ కూడా ఉంటాయి ఇక్కడ. ఏంటి అంటే మన మేకప్స్ అవి చేయించుకుంటూ ఉంటారు కదా ఇక్కడ, మేకప్ పర్పస్ కానీ లేదంటే ఎవరైనా తీసుకుంటూ ఉంటారు. సో లిప్స్టిక్స్ కూడా మంచి మంచి కలర్స్ అవి పెడుతూ ఉంటాను ఇక్కడ నేను. సో మార్నింగ్ నుంచి ఇంక ఇలానే టైం అంతా ఏదో ఒక పనిలో అయిపోతూ ఉంటుంది. మార్నింగ్ వెళ్తాను ఇంట్లోంచి, వంట చేసేసి గబగబా బాక్స్తో వెళ్ళిపోతాను. మళ్ళీ వచ్చేది నైట్ నైన్ నైన్ థర్టీ అయిపోద్ది. డిపెండ్స్ మన క్లయింట్స్ని బట్టి ఉంటుందన్నమాట. సో వడ్డానాలు కూడా ఉంటాయన్నమాట. ఇవన్నీ కొన్ని కొన్ని జ్యువెలరీస్ ఇవన్నీ రెంట్కి ఇస్తూ ఉంటాం అన్నమాట. ఇవన్నీ హెయిర్ యాక్సెసరీస్, ఇవి ఇవి కూడా చాలా బాగుంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ యాక్సెసరీస్ ఉంటాయి, హెయిర్ యాక్సెసరీస్. చూడండి, హెయిర్ స్టైల్ వేసిన తర్వాత పెట్టుకుంటే బాగుంటుంది. సో ఈమె కూడా చాలా త్రీ డేస్ నుంచి కాల్ చేస్తున్నారు. ఈరోజు వీలు పడింది అని కాల్ చేసా. నేను వచ్చే టైంకి తనకు అవ్వదు, తను వచ్చే టైం నాకు అవ్వదు. So only U shape, only U shape సరిపోద్ది ఈమెకి. ఈమె సిన్స్ నా దగ్గరికి ఒక టెన్ ఇయర్స్ నుంచి వస్తుంటారు, ఎక్కడ చేయించరు. టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నారన్నమాట యూ షేప్. సో సింపుల్గా నేను చెప్పాను కదండి, డ్రయర్ లేకుండానే ఓన్లీ కట్ ఒకటే చేస్తాను. డ్రయర్ అస్సలు యూజ్ చేయను. డ్రయర్ ఎందుకు యూజ్ చేయనంటే స్ప్లిట్ ఎండ్స్ వచ్చేస్తాయి కాబట్టి. స్ప్లిట్ ఎండ్ వచ్చింది అంటే మన హెయిర్ డ్యామేజ్ అయిపోద్ది అన్నమాట. మనం ఓన్లీ కట్ చేసి విడిచిపెడితే మనకి హెయిర్ డ్యామేజ్ అవ్వదు, స్ప్లిట్ ఎండ్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయి. సో అందుకనే లెంగ్త్ ఎక్కువ పోకుండా చేశాను. బట్ ఇంకొంచెం షార్ట్ చేయమని చెప్పారు తర్వాత, మళ్ళీ ఇంకా షార్ట్ కావాలి మేడం అంటే షార్ట్ అయిపోద్దండి అన్న. ఓకే అని చేసేసా. హెల్దీగానే ఉంది కదా అని మరి కొంచెం షార్ట్ అయితే చేశాను తర్వాత. ఇప్పుడు జస్ట్ వన్ ఇంచ్ చేశాను కానీ తర్వాత ఇంకొక వన్ ఇంచ్ కూడా చేసేసా. యూ షేప్ కూడా చూడండి, మనకి ఎక్కడ డ్రయర్ లేకపోయినా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది సెట్టింగ్ చేస్తేనే యూ షేప్ పర్ఫెక్ట్గా తేగలరు. మనం వితౌట్ డ్రయర్ you అనేది చాలా పర్ఫెక్ట్గా చూపిస్తా. ఓకే, అదిగోండి. మార్నింగ్ నుంచి ఐబ్రోస్, హెయిర్ కట్స్, ఫేషియల్స్ అవి స్టాఫ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఫేషియల్లో కూర్చున్నానంటే చాలా టైం అయిపోద్ది కాబట్టి ఫేషియల్లో జనరల్లీ కూర్చోను. ఓన్లీ ఐబ్రోస్, హెయిర్ కట్స్ ఎక్కువ చేస్తుంటా. ఫేషియల్ అంటే ఇంక స్టిక్ అయిపోవాలి కదా, ఒక అట్లీస్ట్ ఒక వన్ అవర్.
అందుకనే ఓన్లీ ఈ రెండే ఎక్కువ చేస్తూ ఉంటా. మిగతావి హెన్నాలు ఇవన్నీ వాళ్ళు చూస్తూ ఉంటారు కాబట్టి ఇవే చేస్తా. సో హెయిర్ కట్ అయితే ఆల్మోస్ట్ మనకి కంప్లీట్ అయింది చూసారా. ఎక్కువ హెయిర్ తీయలేదు, ఎక్కడ డ్రై సెట్ చేయలేదు, నైస్గా ఉంటుంది. కొంచెం డీప్ you చేయించుకున్నారు ఈమె. ఈమె ఒక నార్త్ ఇండియన్, డీప్ you చేయించుకున్నారు. లంచ్కి టైం అయిపోయిందండి, లంచ్ చేసేద్దాం. లంచ్ చేయకపోతే మళ్ళీ లంచ్ చేయడానికి అవకాశం ఏ టైం వస్తుందో తెలియదు కాబట్టి లంచ్ మా స్టాఫ్ ఉన్నారు కదా, వాళ్ళు అందరూ కలిసి భోజనం చేస్తామన్నమాట. లంచ్ అయిన తర్వాత టీ కాఫీ టైం కూడా అయిపోయిందండి. తర్వాత మళ్ళీ పిల్లలు స్టాఫ్ వస్తూ ఉంటారు కదా పిల్లలు, వాళ్ళందరూ కొంచెం అల్లరి చేస్తూ ఉంటారు. వాళ్ళు పట్టుకోవడం కూడా కొంచెం కష్టం, పరిగెడుతూ ఉంటారు వాళ్ళు. పార్లర్లో ఏది ఆన్లో ఉంటుందని భయం. ఈ వ్యాక్స్లు ఇవన్నీ ఉంటాయి కదా, వాళ్ళ వెనకాల మనం పరిగెడుతూ ఉండాలి. చూస్తున్నారా, ఐబ్రోస్ చేయించుకుంటూ ఉన్నారు పిల్లలు, వెయిట్ చేస్తున్నారు అన్నమాట. మళ్ళీ ఇంకొక హెయిర్ కట్ వచ్చింది. కంటిన్యూస్గా అలా hair cuts, eyebrows, facials కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. సో అందుకే చెప్పాను కదా, నేను only eyebrows and hair cuts ఈ రెండు నేను చూసుకుంటూ ఉంటాను. ఈ మేడంకి అయితే ఓన్లీ you సరిపోతుందంట, ఎక్కువ వాల్యూమ్ లేకుండా చాలా తక్కువ తీయండి మేడం అని అన్నారు. ఎక్కువ తీయొద్దు, ఆల్రెడీ షార్ట్ ఉంది కదా అన్నారు. ఈమె కూడా మనకి గత ఫిఫ్టీన్ ఇయర్స్గా వస్తుందన్నమాట మన దగ్గరికి. సో అందుకే వాళ్ళకి నమ్మకం, ఎక్కువ హెయిర్ కట్ చేయకుండా ఉన్న హెయిర్లోనే చాలా చక్కగా షేప్ వస్తుందని వాళ్ళ నమ్మకం. చున్నంత హెయిర్ ఉంది కదా, ఎక్కడ మనం ఎక్కువ తీయను, డ్రైయర్ కూడా పెట్టను. చూడండి, ఎక్సెస్ ఏదైతే ఉందో అదొక్కటి మాత్రమే తీస్తా. చూస్తున్నారా, ఓన్లీ ఎక్సెస్ పార్ట్ బాగా మనం కోమ్ చేసిన తర్వాత ఎక్సెస్ ఒకటి తీస్తున్నాను చూడండి. అలా యూ షేప్ అనేది ఎగ్జాక్ట్ వచ్చేస్తుంది. చూస్తున్నారా, ఇలా. ఓకే, ఇలా అన్నమాట. ఇంకా అలా ఈవినింగ్ అయ్యేసరికి మనకి ఒక్కోసారి వీడియో తీయడానికి కూడా అవకాశం ఉండదు. మోస్ట్లీ కొంచెం ఫ్రీ ఉన్నప్పుడు తీయగలను, కానీ ఈవినింగ్ అయ్యేసరికి రష్ ఎక్కువ అవుతుంది. అయ్యేసరికి ఇంకా మనం తీయలేం, అది వర్క్లో ఉండిపోతాను కాబట్టి ఇంకా అవి తీయను. అందుకే ఎప్పుడైనా మార్నింగ్ పూట వస్తేనే కొంచెం ఫ్రీ ఉంటుంది కాబట్టి, మార్నింగ్ కూడా కాదు ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ కొంచెం ఫ్రీగా ఉంటుంది. మార్నింగ్ ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు తీస్తూ ఉంటా. ఇలాగా మనకి డే అంతా అయిపోద్ది. మార్నింగ్ నుంచి నైట్ నైన్ నైన్ థర్టీ ఒక్కోసారి అయిపోతూ ఉంటుంది. ఇంకా చాలా తీయొచ్చు ఈవినింగ్ వరకు, బట్ మనకు టైం సరిపోవాలి కాబట్టి ఎంతవరకు వీలుంటుందో మ్యాక్సిమం అంతవరకు తీస్తా. ఇప్పుడు చూసారా, యూ షేప్, మనకి ఎక్కువ హెయిర్ కట్ అవ్వలేదు, బాగుంది కదా.